నుంచి తప్పించుకోవడానికి తీసుకున్న నిర్ణయాన్ని.
సమ్మక్క సారలమ్మ గద్దెల పునర్నిర్మాణం ఈ జన్మలో దక్కిన అదృష్టమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గతంలో నిధుల కోసం ప్రభుత్వాలు ఇబ్బంది పడాల్సి వచ్చేదని గుర్తు చేశారు. సీతక్క సంతకం పెట్టి నిధులు తెచ్చే పరిస్థితి వస్తుందని అప్పుడే అన్నానని పేర్కొన్నారు. ఇప్పుడు అదే పరిస్థితి వచ్చిందని, అయితే నిధులు లేకున్నా మేడారం తల్లుల కోసం ఎన్ని కోట్లైనా వెనకాడబోమని స్పష్టం చేశారు. సాంప్రదాయాలను పరిరక్షించడంలో ఆదివాసీలను భాగస్వాములను చేస్తూ ముందుకు వెళ్తున్నామని తెలిపారు.
ప్రజాప్రతినిధిగా ప్రజా జీవితంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు అవకాశం వచ్చినా ప్రతి